Hello hi friends, welcome to my channel. And ఈరోజు అయితే మీ అందరికీ ఫేవరెట్ అయిపోతుంది ఈ పప్పుచారు. చాలా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అండ్ నా స్టైల్లో పప్పుచారు మీకు చేసి చూపించబోతున్నాను. Let's go. And పప్పుచారు కడిగి ఇలా ఉడకబెడుతున్నాను. 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. 2 టమాటా ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టేటప్పుడు ఇవన్నీ ఏది వేయకూడదు. ఒకవేళ తొందరగా మీకు క్విక్గా అయిపోవాలంటే కుక్కర్లో వేస్తే ఉడికిపోతుంది. బట్ నార్మల్గా అయితే టైం పడుతుంది కాబట్టి నేను నార్మల్ గంజులోనే పప్పుని ఉడకబెడుతున్నాను. కుక్కర్లో గట్లా ఏం వేయలేదు. సో నేను 5-6 పచ్చిమిర్చి తీసుకున్నా, 2 టమాటాలని తీసుకున్నా, 2 మునక్కాయలని తీసుకున్నాను. ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. పొట్టు ఉంటే చేదుగా ఉంటుంది మునక్కాడ. సో పొట్టు అంతా తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న పప్పులో మనము పచ్చిమిర్చి వేసేద్దాం, టమాటా కూడా. ఇలా హాఫ్ ఉడికిన తర్వాత పచ్చిమిర్చి టమాటా వేయండి. దీంట్లోనే మనం ఉడికేటప్పుడు పసుపుని యాడ్ చేద్దాం. ఇలా అంతా కలిపేయండి. ఇప్పుడు నేను గంజు కిందకి దింపి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. స్టవ్ పైన పెట్టకుండా కిందకి దింపి రెడ్ చిల్లీ పౌడర్ పప్పులో యాడ్ చేసి రుబ్బాలి. నేను చూపించిన విధంగానే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్గా వస్తుంది పప్పుచారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే డెఫినెట్లీ మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీంట్లో ఎలాంటి డౌట్ ఉండదు. చాలా సూపర్గా అంటే సూపర్గా వస్తుంది పప్పుచారు. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. sambar కంటెంట్స్లో చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అనేది. అండ్ ఇప్పుడు
చింతపండు రసంని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ తగ్గట్లు కొద్దిగా వేసుకొని మళ్ళీ మళ్ళీ యాడ్ చేయకండి.
నేను ఒకటేసారి వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ కూడా వేయకండి. నేను చూపించిన విధంగా ఉంటేనే చాలా బాగా కుదురుతుంది పప్పుచారు. దీంట్లోనే మునక్కాడలు వేస్తున్నాను. దీంట్లోనే కొత్తిమీర వేయాలి. మనము పప్పు మసలు పెట్టేటప్పుడు మాత్రం వేయకూడదు. నేను కిందే పెట్టాను, ఇంకా స్టవ్ పైన పెట్టలేదు. అన్నీ వేసేసా కదా. ఇప్పుడు స్టవ్ పైన పెట్టానండి. సాల్ట్ వేసుకొని మునక్కాయలు వేసాం కాబట్టి మునక్కాయలకి బాగా పప్పుచారు ఇట్లా పట్టి బాగా టేస్టీగా ఉండాలి, ఆ ఫ్లేవర్ రావాలి అంటే ఉప్పు వేసేసుకోండి. ఇలా సగం మసిలింది కదా, దీంట్లోనే మనము పోపుకు వేయకూడదు ఆనియన్స్. అంత పప్పు మసిలిన తర్వాత దీంట్లోనే ఆనియన్ కట్ చేసి ఇలా మూత పెట్టేయండి. పచ్చి వేసి మూత పెట్టేయండి. ఫైనల్ లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది పప్పుచారు. ఆనియన్స్ పచ్చి వేస్తేనే ఆ పప్పులో అనేది ఫ్లేవర్ అసలు sambar కన్సిస్టెన్సీలో వస్తుంది.